First ever factory outlet, Chandanagar, Mukunda Jewelers. Opening soon. No making charges.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు Subhash Sharma గారు. ఇప్పుడు గురుగారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, భగవంతుడికి మనం మనస్ఫూర్తిగా భక్తితో ఏదైనా నివేదన చేయవచ్చు అని చెప్పి అంటూ ఉంటారు నైవేద్యంగా.
హ్మ్.
అంటే ఈ రకంగా చూస్తే భగవంతుడికి మాంసాహారం కూడా నివేదన చేయొచ్చా అని అడిగే వాళ్ళు కూడా ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఏం చెప్తారండి దానికి మీరు?
తప్పకుండా తెలియజేస్తానండి. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమ ప్రకృత్యే భద్రాయై నియతాం ప్రణతాస్మిత. ఇక్కడ మాంసము అన్నదానికి అర్థం ఏంటి అంటే గనక, ప్రపంచంలో జీవరాశుల యొక్క జనన మరణాలు నిర్ణయించేటటువంటి వాడు శివుడు. మనము ఎవరికైనా సరే మనకు జ్యోతిష్యంలో కానీ, సనాతన ధర్మంలో కానీ, వేదంలో కానీ రెండు రకాలైనటువంటి పద్ధతులు ఉన్నాయి. మీరు అన్నట్టుగా మాంస నైవేద్యాలు పెట్టేటటువంటి పద్ధతులు కొన్ని ఉన్నాయి, సాత్వికమైనటువంటి నైవేద్యాలు పెట్టేటటువంటి పద్ధతులు ఉన్నాయి. ఇక్కడ మాంసము పెట్టాలి, మాంసం పెట్టకూడదు అనేటటువంటి నియమం ఎక్కడా లేదు. అంటే వారి వారి యొక్క కుల వృత్తులను బట్టి, ఆచారాన్ని బట్టి ఇవన్నీ కూడా కాలాంతరంలో వచ్చినటువంటి విధానాలు. మనము గతంలో చూసుకున్నా కానీ, మనకు త్రేతాయుగంలో చూసుకున్నా, ద్వాపర యుగంలో చూసుకున్నా, ఏ యుగంలో చూసుకున్నా కూడా కొన్ని కొన్ని దేవతలకు తప్పకుండా మాంసపు నైవేద్యాలు పెట్టాలని శాస్త్రంలో చెప్పినటువంటి అంశాలు చాలా రకాలుగా ఉన్నాయి. అందులో ఉగ్రదేవతలు ఉంటారు, శాంతమూర్తులు ఉంటారు. ఉగ్రదేవతలు ఎప్పుడూ కూడా మాంసాన్ని, అలాగే మద్యాన్ని, అలాగే రక్తాన్ని ఇవన్నిటినీ కోరుకునేటటువంటి దేవతలు కొంతమంది ఉంటే, కొంతమంది దేవతలకు సాత్వికమైనటువంటి నైవేద్యం. అది ఎందుకు ఈ రకమైనటువంటి ఆచారం వచ్చింది అని అంటే కనుక, పూర్వకాలం యుద్ధ ప్రాతిపథ్యం వెళ్ళేటటువంటి సమయాల్లో దేవతలకు తప్పకుండా ఈ మాంసపు బలులను ఇచ్చే యుద్ధ ప్రాతిపథ్యానికి వెళ్ళేటటువంటి అంశాలు ఎక్కువగా ఉండేవి. ఎందుకంటే వాళ్ళని శాంతపరిస్తే యుద్ధంలో విజయం సాధించవచ్చు అని చెప్పేసి కూడా కొన్ని కొన్ని తరహాల్లో యుద్ధ ప్రాతిపథ్యంలో ఇలాంటి విధానాలు చెప్పడం జరిగింది. అందులోనూ మానవుని మరణం సంభవించకూడదు అని చెప్పేసి కూడా ఆ మానవుని మరణానికి ప్రత్యామ్నాయంగా కొన్ని కొన్ని జంతువులను బలిచ్చేటటువంటి సాంప్రదాయాలు కూడా మనకు జాతకంలో ఉన్నటువంటి అంశాలు దాన్ని బట్టి చెప్పుతుంటుంది. అలాగే కొన్ని పూర్వకాల పద్ధతిలో కూడా కొన్ని ఉండేటటువంటి, ఇప్పుడు ఎగ్జాంపుల్గా ఒక వ్యక్తికి అపమృత్యు దోషం కలిగిందండి. అపమృత్యు దోషంలో ఈ వ్యక్తి ఈ సమయంలో మరణిస్తాడు అనుకున్నటువంటి సందర్భాల్లో పూర్వకాలంలో ఏం చేసేవారంటే, ఈ వ్యక్తి మరణించకూడదు అని చెప్పేసి అతనికి ప్రత్యామ్నాయంగా వేరే ఒక జంతువును, లేదంటే ఇంకా వేరే ఇతర ఇతర పక్షులను, లేదు అంటే ఇంకా ఇతర జీవ జంతువులను తీసుకొని వచ్చి ఇతనికి ప్రత్యామ్నాయంగా దానిని బలిచ్చేసి శాంతపరిచేటటువంటి విధానాలు కూడా మనకు పూర్వకాలంలో ఉండేటువంటి పద్ధతులు ఉన్నాయి. ఇవన్నీ కూడా పూర్వ పద్ధతులు.
అంటే అలా చేయడం వల్ల నిజంగా వీళ్ళ ఆయుష్ నిలబడుతుందా?
100% నిలబడుతుంది
కానీ ఎవరికి ఎంతవరకు రాసి పెట్టిందో అంతవరకు అంటారు కదా గురుగారు.
అంటారు. కాకపోతే ఆయుష్ను పెంచుకునేటటువంటి విధానాలు కూడా శాస్త్రం మనకు అందించారు కదా. ఇప్పుడు ఎగ్జాంపుల్గా మనకు ప్రతి ఒక్కరి జీవితంలో యమగండ కాలాలు అనేటువంటి కొన్ని ఉంటాయి. ఆ యమగండ కాలాలు వచ్చినప్పుడు మనం ఏంటంటే చావు చివరి అంచుల దాకా వెళ్ళి మళ్ళీ రిటర్న్ వచ్చేస్తాం. అంటే చావు, అబ్బా నేను ఇంత దగ్గరగా చావును చూసాను రా దేవుడా అని కొన్ని కొన్నిసార్లు మనమే ఫీల్ అవుతూ ఉంటాము. అంటే ఇవన్నీ ఏంటంటే యమగండ కాలాలు. అంటే మన జీవితంలో ఆయుష్ని పెంచుకునేటటువంటి యోగాలు కొన్ని సాధనాల ద్వారా మనం ఇంకా ఇప్పటికీ కూడా చేసుకునేటటువంటి అంశాలు ఉన్నాయి. ఇప్పుడు ఎగ్జాంపుల్ కోమాలో ఉన్నటువంటి వ్యక్తి, ఇక అయిపోయిందిరా దేవుడా అనుకున్నటువంటి వ్యక్తులు, ఒక లాస్ట్ స్టేజ్ అనుకున్నటువంటి వ్యక్తులు కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో బయట బ్రతికి బయట కట్టినటువంటి వారు చాలామంది ఉన్నారు.
లాస్ట్ స్టేజ్ అన్నట్టు.
అలాంటి వారు నాకు తెలిసినటువంటి వారు కూడా ఇద్దరు ముగ్గురు ఉన్నారు. అంటే ఇక అయిపోయింది లాస్ట్ స్టేజ్, ఇక వీళ్ళు మళ్ళీ బ్రతకలేరు, వీళ్ళకు వైద్యమే లేదు అనుకున్నటువంటి తరహాలలో కూడా వాళ్ళు కొన్ని సాధనలు చేసి కొన్ని రెమెడీస్ ఆచరించేసి వాళ్ళు చావు నుంచి బయటపడినటువంటి సంఘటనలు ఉన్నాయి. దాన్నే మనం ఏమంటాము అంటే అపమృత్యు దోషాలు తొలగించుకోవడం అని అంటాం. అంటే మన జీవితంలో ఉన్నటువంటి అపమృత్యు దోషాన్ని తొలగించుకునేటువంటి పద్ధతులు శాస్త్రాలు చాలా ఉన్నాయి. అందులో ఒక పద్ధతే ఇది. అంటే ఇప్పుడు మీకు ఏదైనా అపాయం జరగబోయేది ఉంది అని అనుకోండి, ఆ అపాయం మీ నుంచి మిమ్మల్ని ఏమి చేయకూడదు అంటే మీకు ప్రత్యామ్నాయంగా ఏం చేసేవారంటే ఒక జంతువుని బలి ఇచ్చేటటువంటి.
జంతు బలి.
ఇప్పుడు ఎగ్జాంపుల్గా మీ జాతకంలో కుజదోషం ఉందండి, మీకు మొదటి వైవాహిక జీవితంలో ఇబ్బందులు వస్తాయి లేదా వైధవ్యం కలుగుతుందంటే ఇప్పటికీ మనం ఒక చెట్టునిచ్చి పెళ్లి చేస్తూ ఉన్నాము.
అవునండి,
అంటే ఇప్పటికీ కూడా కొన్ని నమ్మకాలు ఇప్పటికీ మనం పాటిస్తున్నాం కదా.
ఉన్నాయి. అవును.
అలాగే పూర్వకాలంలో ఏంటంటే మీకు ఏదైనా అపాయం జరుగుతుంది, ప్రాణభయం ఉంది, ప్రాణ సంకటం ఉంది అనుకున్నప్పుడు ఏం చేస్తామంటే మీకు ప్రత్యామ్నాయంగా ఇప్పటికీ కూడా కొన్ని కోడులను బలిస్తూ ఉంటారు. అరే నీ జీవితంలో ఏదైనా ఇబ్బంది ఉంది, లేదా నీకు పెళ్లి కావట్లేదు, లేదా నీ జాతకంలో అపమృతి దోషాలు ఉన్నాయి, నీకెప్పుడు ఇప్పటికీ కూడా ఎవరికైనా ఆరోగ్యం బాగా లేకపోతే ఇప్పటికీ కూడా బలులు ఇచ్చేటటువంటి సాంప్రదాయాలు చాలా ఉన్నాయి. అంటే ఆరోగ్యం మెరుగవ్వడానికి. అలాగే ప్రత్యామ్నాయంగా ఒక మనిషి యొక్క జీవితంలో ఉన్నటువంటి ఆయుష్ను పెంచడానికి ఇతర ఇతర వేరే దానికి బలిచ్చేటటువంటి సాంప్రదాయాలు ఉన్నాయి. అందులో ఇప్పుడు భగవంతుడి దగ్గరికి వచ్చేసరికి భగవంతునికి మాంసాహారం పెట్టకూడదని శాస్త్రంలో లేదు, కానీ అది కొంతమందికి మాత్రమే వర్తిస్తుంది. ఇప్పుడు ఒక ఇంట్లో నలుగురు అన్నదమ్ములు ఉన్నారనుకోండి, ముగ్గురు మాంసాహారం తింటారు, ఒక్కడు మాత్రం తినడు. ఎందుకు అంటే ఆ యొక్క వ్యక్తి జీవితంలో మాంసాహారం తినేటటువంటి యోగం అతనికి లేదు అని అర్థం చేసుకుంటాం. అలాగే కొంతమంది దేవతలకు కూడా మాంసాహారం పెట్టవచ్చు, కానీ అది నిర్ణయించేటటువంటి విధానాన్ని బట్టి ఉంటుంది. దాన్నే మనం ఇప్పుడున్నటువంటి పద్ధతిలో అందరికీ తెలిసినటువంటి పద్ధతులు చెప్పాలంటే వామాచార పద్ధతి అని చెప్పొచ్చు. ఇప్పుడు వామాచార పద్ధతిలో ఏముంటుంది? మాంసము, మద్యము, మైథునము, ముద్రలు ఇవే ఉంటూ ఉంటాయి. దక్షిణాచారంలో ఏముంటుంది? ఇప్పుడు ఎగ్జాంపుల్గా అమ్మవారి యొక్క తత్వాన్నే తీసుకుందాము. మనము సాత్వికమైనటువంటి రూపాలు ఉన్నాయి, మనకు మామూలు దేవాలయాలు ఉన్నాయి అనుకోండి, మనం ఏం చేస్తాం? పండ్లు, తర్వాత ఇంకేదైనా ఆహార పదార్థాలు, కొబ్బరికాయలు, ఇలా సాత్వికమైనటువంటి ఆహారం తీసుకెళ్తాం.
కొబ్బరికాయలు.
అదే కొన్ని పుణ్యక్షేత్రాలు, ఇప్పుడు కామాఖ్య దేవాలయం ఉంది, అక్కడ మాంసము మద్యము తప్ప వేరే నైవేద్యం ఏది పెట్టరు. అంటే అక్కడ ఉన్నది అమ్మవారే, ఇక్కడ ఉన్నది అమ్మవారే.
అవును.
కాకపోతే ఆచరించే పద్ధతులు వేరే రకంగా ఉంటాయి. ఇప్పుడు శివుడికి కూడా భక్త కన్నప్ప మాంసం పెట్టాడు, వచ్చి తిన్నాడా? తినలేదు. అంటే దానికి ఏంటంటే భక్తి ప్రధానముని శాస్త్రం చెప్పడం తప్ప జరిగింది తప్ప, ఇక్కడ ఇంకోటి భక్తితో ఏది సమర్పించినా భగవంతుడు కాదు అని అన్నాడు. కానీ ఎందుకు కాదనడు? మనం పెట్టింది ఏం భగవంతుడు వచ్చి తినడు కదా. మనం భగవంతుని మీద ఉన్నటువంటి విశ్వాసం భక్తితో మనం పెడతాము తప్ప భగవంతుడు వచ్చి ఏమీ తినడు. కాకపోతే అది మన భక్తికి ప్రతీక, మన భక్తి చైతన్యాన్ని చాటుకోవడానికి అదొక ఎగ్జాంపుల్గా తీసుకోవాలి తప్ప ఆ భగవంతుడికి అన్నీ చెల్లుతాయి కదా మాంసం పెడితే తప్పేంది, అది నీలో ఉన్నటువంటి మూర్ఖత్వానికి దారి తీసేటటువంటి లక్షణాలు ఉంటాయి. నీ మెచ్యూరిటీకి నీ మూర్ఖత్వానికి ఇది ఒక ప్రతీకగా తీసుకోవాలి తప్ప భగవంతుడు అన్నీ ఉంటాయి. భగవంతుడికి మధుమాంసాలు ఉంటాయి, మద్యం ఉంటుంది, కొబ్బరికాయలు ఉంటాయి, పూలు ఉంటాయి, పళ్ళు ఉంటాయి, పాలు ఉంటాయి, అన్నీ పెట్టవచ్చు. కాకపోతే అది నీ యొక్క విచక్షణా జ్ఞానం మీద ఆధారపడి ఉంది. ఆ విచక్షణా జ్ఞానం మీద ఆధారపడి ఉన్నట్టు అంశాలలో ఈ నైవేద్యం ప్రాసెస్ అనేటటువంటిది ఒకటి. కాబట్టి దీంట్లో ఉగ్రదేవతలకు కొన్ని నైవేద్యాలు ఉంటాయి, సాత్వికమైనటువంటి దేవతలకు కొన్ని నైవేద్యాలు ఉంటాయి. భగవంతుడికి మాంసం పెడితే ఏమవుతుంది అని అంటే, భగవంతుడికి మాంసం పెడితే నీకేమీ కాదు, కానీ అది భగవంతుడు తినడు, అది నీకు తెలుసు నాకు తెలుసు. కానీ అది మూర్ఖత్వంతో చేసేటటువంటి కొన్ని, అంటే వితండవాదం చేసే వాళ్ళు కొంతమంది ఉంటారు కదా, వాళ్లకు ఎగ్జాంపుల్గా చెప్పడానికే తప్ప భగవంతుడికి ఏది పెట్టినా భగవంతుడు స్వీకరిస్తాడు. కానీ అది భగవంతుడి దగ్గరికి పెట్టేసరికి అది ప్రసాదంగా మారిపోతుంది. ఇప్పుడు అప్పట్లో జరిగినటువంటి కొన్ని సంఘటనల ఆధారంగా చేసుకుంటే ఎగ్జాంపుల్గా పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు ఉన్నారు.
అవును.
అతను ఆ పోతులూరి ఆ స్వామివారు ఏం చేశారంటే ఒక దర్గాకి వెళ్ళారండి. ఆ దర్గాలో అక్కడ మధుమాంసాలన్నీ కూడా పెడుతూ ఉంటే, మీ దేవుడు అన్నీ తింటాడు కదా, ఇదిగో ఈ మాంసం కూడా తీసుకోండి అని చెప్పేసి అన్నారట. ఆ మాంసం మీద మూత కప్పింది ఉంది. మూత కప్పి ఉంటే అప్పుడు వాళ్ళందరికీ తెలుసు, కానీ ఎవరూ కూడా మాట మాట్లాడలేదు. కానీ అతను సాక్షాత్తు వీరబ్రహ్మేంద్ర స్వామి అంటే సాక్షాత్తు దైవ స్వరూపం. ఆ వ్యక్తి ఏం చేశాడు, సరే అని చెప్పేసి తీసుకోగానే అవన్నీ కూడా పళ్ళు స్వరూపాలుగా మారిపోయాయి. చూసే వాళ్ళందరూ ఆశ్చర్యపోయారు. అంటే భగవంతుడి దగ్గరికి పెట్టింది మనం మాంసం పెడతాం, కానీ అతనికి కనిపించేదంతా కూడా సాత్వికమైనటువంటి విధానంలోనే కనిపిస్తుంది. అది భక్తి చైతన్యాన్ని చాటుకోవడానికే మనం నైవేద్యం పెడతాము తప్ప, పోనీ ఆ నైవేద్యం మనం పెడతాం, మళ్ళీ అది ఎవరు తింటారు, మనమే తింటాము తప్ప భగవంతుడు వచ్చేమి తినడు.
కానీ ఆయన చూపుతోటే దాన్ని ఆరగిస్తాడు అలా చెప్తూ ఉంటారు కదా.
ఆ చూపుతో ఆరగించేటటువంటి పదార్థాలు ఎలా ఉంటాయి? నువ్వు మాంసం పెట్టినా ఆ స్వామివారికి అది పళ్ళ రూపంలోనే కనిపిస్తుంది, ఆ సాత్వికమైనటువంటి ఆహార రూపంలోనే కనిపిస్తుంది.
సాత్వికం.
దాంట్లో ఉన్నటువంటి సాత్వికాన్ని తీసుకుంటాడు తప్ప, ఇప్పుడు నువ్వు తప్పు చేసావని మీ అమ్మగారు మిమ్మల్ని దూరం పెట్టారు కదా, ఒక రెండు దెబ్బలు వేసో రెండు మాటలు చెప్పో మళ్ళీ మిమ్మల్ని దగ్గర తీసుకుంటాడు. అలాగే భగవంతుడు మాంసం పెట్టాడని భక్తుని ఎప్పుడు దూరం చేసుకోడు. ఆ జ్ఞానాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఇస్తాడు. అవకాశం ఇచ్చినప్పుడు దాన్ని వినియోగించుకోకపోతే ఆ మనిషి జీవితం వ్యర్థమే. ఆ మనిషి మళ్ళీ జన్మలెత్తాలి, మళ్ళీ పుణ్యాన్ని సంపాదించుకోవాలి, మళ్ళీ దైవారాధన, ఇలా మన జీవితం అంతా కూడా రీసైక్లింగ్గా తిరుగుతూనే ఉంటూ ఉంటుంది. ఎప్పుడైతే మనిషి జ్ఞానంతో మెలుగుతూ ఉంటాడో, భగవంతుడి యొక్క తత్వాన్ని అర్థం చేసుకుంటాడో, అప్పుడు ఆ మనిషికి మోక్ష మార్గం అనేటటువంటిది కనిపిస్తూ ఉంటుంది. అలా మోక్ష మార్గాన్ని వెతుక్కున్నటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇంకా ఈ కలియుగం ఇంకా కొన్ని వేల సంవత్సరాలు ఉంటుంది. ఈ వేల సంవత్సరాల్లో అనేక రకాలైనటువంటి కొన్ని ఘోరాలు చూస్తాము, అనేక రకాలైనటువంటి పద్ధతులు మాలో మార్పులు చూస్తూ ఉంటాము. ఇప్పుడు మీకు వచ్చినటువంటి ప్రశ్న చాలామందికి వస్తుండొచ్చు, మీ దేవుడు అన్నీ తింటాడు కదా, మాంసం ఎందుకు తిన్నాడు? మాంసం తింటాడు, అన్నీ తింటాడు, కానీ ఆ భగవంతునికి పెట్టేటటువంటి శక్తి నీ దగ్గర ఉందా లేదా ఫస్ట్ నువ్వు చూసుకోవాలి. ఆ శక్తి నీ దగ్గర ఉంది అనుకున్నప్పుడు అప్పుడు మాంసం కాదు కదా, నువ్వు ఏ ప్రసాదాన్నైనా కూడా భగవతత్వంగా చూస్తావు. అప్పుడు నీలో ఒక జ్ఞానం అనేటటువంటిది వస్తుంది చూసారా, అప్పుడు ఆ వ్యక్తికి అర్థమవుతుంది, ఆ భగవంతునికి మాంసం అనేటటువంటిది పెట్టకూడదు. మాంసము అనేటటువంటిది రాక్షసతత్వంతో కూడుకుని ఉన్నటువంటిది. మాంసం ఎవరు తింటారంటే క్రూరత్వం ఉన్నటువంటి వాళ్ళు, లేదా రాక్షస జాతిలో జన్మించినటువంటి వాళ్ళకు రుచికరమైనటువంటి ఆహారం సహించదు. ఇప్పటికీ మీరు గమనించినట్టయితే ఆ పూర్వకాలంలో రాక్షసులందరూ కూడా మధుమాంసాలనే తినేవాళ్ళు, వాళ్ళు సాత్వికమైనటువంటి ఆహారం తినేవాళ్ళు కాదు. ఎందుకు? అది తిని తిని వాళ్ళ యొక్క ఆలోచనలు, వాళ్ళ బుద్ధి, వాళ్ళ యొక్క మైండ్ సెట్ అంతా కూడా రాక్షసతత్వంగా ఉండేటటువంటిది, అంటే క్రూరంగా ఉండేటటువంటిది. అందుకనే ఇప్పటికీ కూడా ఎవరైతే నిరంతరం మాంసకృతులను తింటారో వాళ్ళ యొక్క తత్వాన్ని ఎప్పుడైనా, అంటే వాళ్ళ యొక్క తత్వం ఎప్పుడైనా మీరు గమనించండి, రాక్షసతత్వంగా ఉంటుంది, క్రూరత్వం ఎక్కువగా ఉంటుంది, ఆవేశం ఎక్కువగా ఉంటుంది, కోపం ఎక్కువగా ఉంటుంది, చేసే విధానాలు అన్నింటిలో కూడా కొన్ని అనేక రకాల ఇబ్బందులు ఉంటూ ఉంటాయి. అందుకే మాంసపు కృతులు ఎవరైతే ఎక్కువగా తింటారో వాళ్ళ యొక్క శరీరంలో మజ్జు పెరిగిపోతుంది. అలాగే వాళ్ళ శరీరంలో ఉన్నటువంటి జ్ఞాపక శక్తి, ఆలోచన విధానము, దైవికపరమైనటువంటి ఆలోచన తత్వము అవన్నీ కూడా మెల్లమెల్లగా క్షీణించిపోతూ ఉంటాయి. అందుకే మాంసపు కృత్తులు అనేటటువంటివి ఎవరు తినేవాళ్ళు? ఆదిమాలు. అంటే ఆహారం దొరకనటువంటి పరిస్థితుల్లో చాలామంది బ్రతకడం కోసం అలా తిన్నారు తప్ప ఇప్పుడు అలాంటి అవకాశం ఏం లేదు.
అవును.
అందరికీ ఆహార పదార్థాలు. కానీ కొంతమంది ఇక అది లేకుండా బ్రతికేటటువంటి వాళ్ళు లేరు కాబట్టి, కొంతమందికి మాంసం ఉంటేనే ముద్ద దిగుతుంది అనేటటువంటి తత్వంలో కొంతమంది అలవాటు పడిపోయారు కాబట్టి అలాంటి పద్ధతులు అనేటటువంటివి ఇప్పుడు లేవు. కాబట్టి అది వాళ్ళ వాళ్ళ విచక్షణ జ్ఞానం, వాళ్ళు ఆలోచించేటటువంటి విధానానికి వదిలేసేయాలి తప్ప భగవంతుడికైతే మాంసం పెట్టాలి పెట్టకూడదనేటటువంటి ఆలోచన అసలు అది లేదు. కానీ కొంతమందికి ఉన్నాయి, కొంతమందికి అంటే ఉగ్రదేవతలకు మాంసం మధ్యమే పెడుతూ ఉంటాము. సాత్వికమైనటువంటి వాళ్లకు ఈ కొబ్బరికాయలు, పళ్ళు, మళ్ళీ ఇంట్లో చేసినటువంటి ఆహార పదార్థాలు మాత్రమే పెడుతూ ఉంటాం. అది ప్రాంతీయాన్ని బట్టి, ఆచారాన్ని బట్టి, మనం చేసే విధానాన్ని బట్టి అవన్నీ కూడా రకరకాలుగా మార్పు చెందుతూ ఉంటాయి. ఇప్పటికీ కూడా మనము ఊర పండగ అని చెప్పి చేస్తుంటాం గ్రామ దేవతలకు, వాళ్ళకు కూడా మధుమాంసాలు ఇస్తూనే ఉంటారు. దేవతలకు మాంసం పెట్టకూడదని లేదు, కానీ అది మనం ఆచరించే పద్ధతిని బట్టి అది ఆచరణ చేసుకుంటే బాగుంటుంది.
ధన్యవాదాలు గురుగారు.
శ్రీమాత్రే.